Welcome back. JEE Advanced 2025 ఫలితాల్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ 10లో 5 ర్యాంకులతో నారాయణ విజయ దుందుభి మోగించింది. అద్భుతమైన ర్యాంకులతో నారాయణ ఆధిపత్యం కొనసాగించింది. ఈ ఫలితాల్లో నారాయణ విద్యార్థులు టాప్ ర్యాంకులతో మరోసారి సత్తా చాటారని ఆ విద్యాసంస్థల డైరెక్టర్ సింధూర నారాయణ, శరణి నారాయణ తెలిపారు. ఐఐటి ఆశయాలను సాకారం చేయడంలో వేరెవరూ నారాయణకు సాటిలేరని, సాటి రారని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా దాదాపు 1,80,000 మందికి పైగా విద్యార్థులు పోటీ పడిన పరీక్ష ఫలితాల్లో అత్యధిక సంఖ్యలో నారాయణ విద్యార్థులు విజయ దుందుభి మోగించారన్నారు.
Up is Agam Shah, All India rank 17. Lokesh, everybody, he's also the
Vadlamudi Lokesh. నేను విజయవాడ కానూరులో చదువుకుంటున్నాను. నారాయణ. నేను నారాయణలో 7వ తరగతి నుంచి ఉన్నాను. నారాయణ నాకు చాలా హెల్ప్ చేసింది. మా పేరెంట్స్ అయితే నాకు చాలా హెల్ప్ చేశారు. నాకు ఫుడ్ పడకపోతే దగ్గరుండి అట్లా నా ఫుడ్, నా హెల్త్ బాగా చూసుకున్నారు. నాకు బాగాలేనప్పుడు నన్ను మోటివేట్ చేశారు. నేను సరిగ్గా ఫీల్ అయినప్పుడు. నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 10, 10 JEE Advance 2025. మా సార్ చెప్పినట్టు ప్రిపేర్, ఎక్కువ ప్రాక్టీస్, మ్యాథ్స్ అంటే ప్రాక్టీస్ చాలా చేశాను నేను. మ్యాథ్స్లో మిస్టేక్స్ పోకుండా ఫాస్ట్నెస్ ఇవన్నీ, టైం మేనేజ్మెంట్ ఇవన్నీ రావడానికి చాలా ప్రాక్టీస్ చాలా ఎక్కువ చేశాను. 12-13 గంటల దాకా చదివాను రోజు. బ్రేక్స్ తీసుకొని మంచిగా ఎక్కువ ఆయాసం ఫీల్ అవ్వకుండా మంచిగా చదువు.
ఈరోజు JEE Advanced 2025 results ని ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఈరోజు నారాయణ గ్రూప్ ప్రెస్ మీట్ అన్నది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ ఇయర్ రిలీజ్ అయిన ఏ రిజల్ట్ అయినా, జేఈ మెయిన్ అయినా, ఐపీఈ అయినా, ఎంసెట్ అయినా, లేదా ఈవెన్ 10th board exams అయినా, సిబిఎస్ఈ అయినా, స్టేట్ అయినా, ఏదన్నా కూడా నారాయణనే నెంబర్ 1 అన్నట్టు ప్రతి రేంజ్ లో, అంటే టాప్ రేంజ్ నుంచి క్వాలిఫైయింగ్ రేంజ్ వరకు అన్నిట్లోనూ అసలు నారాయణ ఈ country wide, not only state wide, country wide number 1 గా నిలవడం అన్నది జరిగింది. అలాగే ఈ రోజు పొద్దున్న రిలీజ్ చేసిన జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్ లో కూడా మరి ఏ ఇతర తెలుగు విద్యా సంస్థలు సాధించని రిజల్ట్ ని, సాధించని ఘనతని నారాయణ గ్రూప్ సాధించడం అన్నది జరిగింది. 10లో తీసుకుంటే ఓపెన్ కేటగిరీలో మరి ఏ ఇతర తెలుగు విద్యా సంస్థలు సాధించని ర్యాంకులు, అంటే టాప్ 10లో 5 ర్యాంక్స్ నారాయణ గ్రూప్ సాధించడం ఎంతో అద్భుతమైన విషయం. ఈ 5 ఏ ర్యాంక్స్ అంటే 3, 4, 6, 7, 10 పర్ఫామ్ చేశారు. One of the examples is Parth. అలాగే 6th ranker Akshat Kumar is from Rajasthan, 3rd ranker Hussain is from MP, అలాగే 7th ranker Sahil is from Bombay and 10th ranker Lokesh is from Vijayawada. అలాగే టాప్ 10లోనే కాకుండా టాప్ 50లో ఓపెన్ కేటగిరీలో 23 ranks, that is also almost 50% of the ranks. అలాగే టాప్ 100లో 43, టాప్ 1000లో 200. ఇంకా లాస్ట్ ఇయర్తో పోలిస్తే క్వాలిఫైయింగ్ ర్యాంక్స్ ఇప్పటి వరకు తీసుకున్న డేటా ప్రకారమే ఆల్మోస్ట్ 15% లాస్ట్ ఇయర్ కన్నా మాకు గ్రోత్ కనిపిస్తుంది. We're very happy about the result. We congratulate all the students for this amazing performance and.
JEE Advanced results ఈ రోజు విడుదల చేశారండి. అండ్ మేము ఇక్కడ ఆవాసాలో ఉన్నాము స్టూడెంట్స్ తో. Narayana Group has got extraordinary results అండి. టాప్ 10 లో ఓపెన్ కేటగిరీలో we have 5 ranks: third rank, fourth rank, sixth rank, seventh rank and 10th rank అండి. IIT advance examination 2.5 lakh students రాశారు. 2.5 lakh students లో నారాయణ గ్రూప్ కి మీరు టాప్ 10 తీసుకోండి, టాప్ 100 తీసుకోండి, 1000 తీసుకోండి, ఎన్ నెంబర్ ఆఫ్ రేంజెస్ తీసుకున్నా ఏ ఇతర ఇన్స్టిట్యూషన్ కి కూడా నారాయణ గ్రూప్ కి వచ్చినంత రిజల్ట్స్ రాలేదండి. ఇది మెయిన్ గా మా స్టూడెంట్స్ యొక్క హార్డ్ వర్క్. టాప్ 10 లో 5 ర్యాంక్స్ తో పాటు టాప్ 100 లో ఓపెన్ కేటగిరీలో 43 ర్యాంక్స్ వచ్చాయండి. టాప్ 1000 లో 2000 ర్యాంక్స్ వచ్చాయండి, అది కూడా కేవలం ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా కేటగిరీ ర్యాంక్స్ తీసుకుంటే టాప్ 10 లో 10 ర్యాంక్స్ వచ్చాయి, టాప్ 100 లో 75 ర్యాంక్స్ వచ్చాయి అండ్ టాప్ 1000 లో 424 ర్యాంక్స్ వచ్చాయండి. ఇతర ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి కూడా ఇంత గొప్ప రిజల్ట్స్ రాలేదు. దీనికి మెయిన్ గా మా మైక్రో షెడ్యూల్, మా కరికులం, కామన్ ఎర్రర్ రెక్టిఫికేషన్ అన్నది ఎప్పుడైతే స్టూడెంట్ చేస్తాడో ఆటోమేటిక్ గా ర్యాంక్స్ తగ్గుతాయండి. అండ్ ఖచ్చితంగా ర్యాంక్ ఎప్పుడైతే తగ్గితే ఎస్టిమేటెడ్ యావరేజ్ పెరుగుతుంది అండ్ కాబట్టి ఇంత హై స్కోర్ ఉంది. మా నారాయణ ఇంటర్నల్ వర్సెస్ ఎక్స్టర్నల్ తీసుకుంటే ఇంచుమించు -5 to +5% difference ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాకు ఇంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయండి.